హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు కూడా మన లేడీస్ కి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఏంటి అనుకుంటారా? పూజ సామాన్ క్లీన్ చేసేదండి. పూజ సామాన్ ఎండి ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే కనుక మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో మనకు ఆషాఢం ముగిసి ఇంకా శ్రావణం అనేది స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసాలు వచ్చినాయంటేనే మనకు పూజలతో స్టార్ట్ అవుతుందండి. సో ప్రతిరోజు కూడా మనకు పూజలు అనేది ఉంటాయి. మనం పూజలు చేయాలంటే మనం దీపాలు అనేది క్లీన్ చేసుకోవాలా, లేదంటే మామూలుగా నైవేద్యం బౌల్స్ కానీ, కుంకుమ భరణాలు కానీ, ఈ మాదిరి కామాక్షమ్మ దీపాలు, నార్మల్ దీపాలు అన్ని కూడా మనం క్లీన్ అనేది చేసుకోవాలా. సో మనం క్లీన్ చేయాలంటే ఎక్కువ తక్కువ టైంలోనే మనం ఎలా ఈజీగా పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ రోజు వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. చేతులు నొప్పి పుట్టకుండా, చేతులు రఫ్నెస్ లేకుండా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్ లోనే మనం పూజ సామాన్ అనేది క్లీన్ చేసుకోవచ్చునండి. అది ఎలా అనుకుంటారా? ఇంకెందుకు ఆలస్యము, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ దీపం వెలిగించినాక కొండ ఎక్కిందండి. కొండ ఎక్కినాక ఈ మాదిరిగా బ్రష్ తీసుకొని అమ్మికి రుద్దితే గానీ పోదండి ఆ నలుపు అనేది. సో అలా మనకు పోలేదంటే అయ్యో ఇంత కష్టపడి కూడా దీపం అనేది తెల్లగా రాలేదని మనకు ఒక్కొక్కసారి బేజారు అవుతుంది. సో అలా కాకుండా ఈజీగా సింపుల్ గా నల్లగా అయిపోయిన దీపాలు ఈజీగా మనం తెల్లగా మార్చుకోవచ్చునండి. సో దానికి కావాల్సింది ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకొని ఇలా వేడి నీళ్ళు అనేది వేసుకోవాలా. ఎక్కువ వేడి నీళ్ళు కాదండి, నార్మల్ గా వేడి నీళ్ళు అనేది తీసుకోవాలా, గోరువెచ్చగా ఉండేట్టుగా. సో ఇది వచ్చేసి సిల్వర్ ఫాయిల్ అనేది తీసుకోవాలా. అందరి ఇండ్లల్లో ఉంటుందండి. ఒకవేళ లేదంటే కనుక మామూలు షాప్కి వెళ్ళి తెచ్చుకోండి సిల్వర్ ఫాయిల్ అయితే. సో ఇదేంటి మళ్ళీ మనకు ఇత్తడి సామాన్ల కంటే సిల్వర్ అంటికి బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇదైతే కనుక సిల్వర్ అంటికి మాత్రమే వేయాలా. సో ఈ మాదిరిగా కొద్దిగా తీసుకొని చిన్న చిన్న పీసులు మాదిరిగా ఈ మాదిరిగా కట్ చేసేసి ఆ వేడి నీళ్ళల్లో సిల్వర్ ఫాయిల్ అనేది వేసేసి ఇందులో వచ్చేసి వెనిగర్ వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. సో నేను ఇక్కడైతే కనుక ఒక్క దీపం క్లీన్ చేసే చూపించాను కాబట్టి రెండు స్పూన్లు వేస్తా ఉన్నాను. సో మీరు ఎక్కువ పూజ సామాన్ తీసుకుంటే కనుక ఎండి సో కొంచెము ఒక ఐదారు స్పూన్లు అనేది వెనిగర్ వేసుకోవాలండి. సో ఇక్కడైతే నేను రెండు స్పూన్లు వేస్తా ఉన్నాను. సో ఈ మాదిరిగా రెండు స్పూన్లు వెనిగర్ అనేది వేసుకోవాలా. సో నీళ్ళు వచ్చేసి నేను చిన్న డేక్సా తీసుకున్నానండి. డేక్సాకు సో ఒక అర్ధం అయితే నీళ్ళు అనేది వేసుకున్నాను. అర్ధం నీళ్ళకు రెండు స్పూన్లు అనేది వెనిగర్ వేసినాను. సిల్వర్ ఫాయిల్ వచ్చేసి నేను కొద్దిగానే వేసినాను. ఇక్కడ వచ్చేసి baking soda, so baking soda అయితే కనుక ఒక అర్ధ స్పూన్ అయితే వేసినాను. సో మీరు ఎక్కువ పూజ సామాన్ తీసుకుంటే కొంచెం క్వాంటిటీ అనేది డబల్ వేసుకోవాలా. సో మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసినాక కొద్దిగా కల్లుప్పు అనేది వేసుకోవాలా, ఒక్క స్పూన్ అంతా. సో మొత్తం వేసేసినాక ఒకసారి బాగా ఈ మాదిరిగా స్పూన్తో మిక్స్ చేసేసుకొని అప్పుడు మనం పూజ సామాన్ క్లీన్ చేసుకోవాలనేది పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలా.
సో ఇలా వేసేసి మనం ఒక టూ మినిట్స్ అలాగే వదిలేసినాక తర్వాత క్లీన్ చేయండి. సో ఎంత ఈజీగా పోతాదంటే మీకే తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, దీపం అనేది ఇందులో పెట్టేసినాను. సో ముందు ఎలా ఉండిందో మీకు తెలుసు కదా, దీపం ఎలా నల్లగా ఉండిందో, దీపం అయితే కొండెక్కింది. సో ఈ మాదిరిగా వేసేసినాక స్పూన్తో ఒకసారి బాగా ఈ మాదిరిగా మిక్స్ చేసేసుకుంటే, అంటే ఈ పక్క ఆ పక్క తిప్పాలండి. తిప్పేసి ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసేలా. రెండు నిమిషాల తర్వాత మనము నార్మల్ మనం పూజ సామాన్లకు బ్రష్ యూజ్ చేస్తాం కదా, స్క్రబ్బర్, అది తీసుకొని క్లీన్ చేసుకోవాలా. సో సింపుల్గా మనం అలా రుద్దినామంటే వెళ్ళిపోతుందండి, ఎక్కువ కష్టపడాలని అవసరమే లేదు. సో మీరు కూడా ఎక్కువ ఎక్కువ మామూలుగా పూజ సామాన్లు అనేది క్లీన్ చేయలేక ఒక మూల అనేది పెట్టేసి ఉంటారు. సో అవి కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చునండి. సో నేను చాలా వీడియోస్లో కూడా పూజ సామాన్ ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో అప్లోడ్ చేసినాను. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఆ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, నేనైతే కనుక ఈ మాదిరిగా స్క్రబ్బర్ తీసుకొని కొద్దిగా సోప్ వేసి ఈ మాదిరిగా రుద్దుతా ఉన్నాను. సో ఈ స్క్రబ్బర్ వచ్చేసి మళ్ళీ మీరు చేంజ్ చేయరాక అదే బ్రష్ యూజ్ చేస్తారని మీకు మళ్ళీ డౌట్ వచ్చిందేమో. నేనైతే పూజ సామాన్లకు సపరేట్ పెట్టుకుంటాను, అలాగే నార్మల్ మామూలుగా నేను వాడటానికైతే వేరే పెట్టుకుంటానండి. పూజ సామాన్లకు అనేది నేను సపరేట్ పెట్టేస్తాను. ఒక సోపు ఈ మాదిరిగా బ్రష్ అనేది పక్కన పెట్టేస్తాను. తర్వాత నేను డైలీ యూజ్ చేసుకోవడానికి, మనం నాన్ వెజ్ ఏమైనా తింటాం కాబట్టి నాన్ వెజ్ క్లీన్ చేసుకోవడానికి సపరేట్గా ఒక బ్రష్ ఉంటుంది. సో తర్వాత ఇక్కడ పూజ సామాన్ క్లీన్ చేసుకోవడానికి ఒక బ్రష్ ఉంటుంది. నేను అదే యూజ్ చేయనండి. సో మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు అడిగినారు, అక్క నువ్వు బ్రష్ చేంజ్ చేయవా అని. సో ఎందుకు చేయాలండి, మనము ఈ మాదిరిగా మనం పూజ సామాన్ క్లీన్ చేసుకోవడానికి పెట్టుకుంటాం కాబట్టి అది ఎక్కువ మనకు పాడైపోయింది, ఎక్కువ మనకు పనికిరాదు ఇది అనుకున్నప్పుడు పడేస్తే సరిపోతుంది. మనకి యూస్ అయ్యేటప్పుడు కొంచెం బాగా అరగలేదు బాగుంది అనేప్పటికి ఎందుకు పడేయాలి చెప్పండి. సో మనము పూజ సామాన్లు క్లీన్ చేసినప్పుడల్లా కొత్తది స్క్రబ్బర్ తెచ్చుకోవాలంటే ఎక్కువ డబ్బులు అవుతుంది కదా. ఒక్కసారి తెచ్చుకొని ఒక ఐదారు సార్లు మనం ఇలా యూజ్ చేసుకొని తర్వాత పడేస్తే సరిపోతుంది. సో నేనైతే అలాగే చేస్తానండి. ఒక్కసారి తెచ్చుకునే స్క్రబ్బరు పూజ సామాన్లు అయితే ఒక నాలుగు మూడు సార్లు క్లీన్ చేసుకుని తర్వాత అయితే నేను పడేస్తాను. సో నేను అదే కంటిన్యూ సంవత్సరాల పొడుగునైతే నేను ఆ బ్రష్ అనేది యూజ్ చేయను. సో ఇక్కడ చూడండి, సోప్ వేసి రుద్దినాను, ఎంత తెల్లగా వచ్చిందో, సూపర్గా వచ్చింది కదా. సో ఈ మాదిరిగా మనం బ్రష్ తోనే రుద్దేసినామంటే తెల్లగా వచ్చేస్తుందండి, నల్ల మరక అంతా కూడా వెళ్ళిపోయింది చూడండి. సో మీకు లైవ్ లోనే తెలుస్తుంది కదా, నేను ఏం స్టీల్ నారు కూడా వేసి రుద్దలేదండి. ఎలాంటి పీతాంబరి పౌడర్ కానీ కోల్గేట్ పౌడర్ కానీ ఏం వేయలేదు. నార్మల్ సోప్ అనేది నేను సోప్ వేసి క్లీన్ చేసినాను, ఎంత బాగా వచ్చింది చూడండి. సో నేనైతే కన్నా లిమ్ లిక్విడ్ అయితే వాడినండి, రిమ్ బార్ సోప్ అయితే నేను వాడతాను పూజ సామాన్లకి అయితే కన్నా. సో మనం ఈ మాదిరిగా బాగా క్లీన్ చేసేసుకున్నాక మామూలు నార్మల్ వాటర్తో ఒకసారి బాగా కడిగేసుకొని ఈ మాదిరిగా క్లాత్ తీసేసుకొని ఆ నిమ్మంతా తుడిచేసుకున్నామంటే ఇలా మెరుగు అనేది మనకు ఒక్క నెల ఉన్నా కూడా తగ్గదండి. సో ఒక్కరైతే అడిగిండారు, సో నేనైతే క్లీన్ చేసినానక్క మెరుగు అనేది తగ్గింది, నల్లగా అయిపోయినాయని. సో మీరు వాడినప్పుడు క్లీన్ చేసుకునేప్పుడు న్యూస్ పేపర్ వేసి పెట్టినారంటే మీకు ఒక్క సంవత్సరం ఉన్నా కూడా ఇదే మెరుగులోనే ఉంటాయండి, అస్సలు నల్లగావు. సో మీరు క్లీన్ చేసి బయట పెట్టేసి ఉంటారా, అవి నల్లగా అయిపోయి ఉంటాయి. ఎప్పుడైనా కానీ మనం పూజ సామాను క్లీన్ చేసినప్పుడు ఈ మాదిరి క్లాత్ తీసుకొని తుడిచేసుకొని న్యూస్ పేపర్ వేసి మనం పెట్టుకున్నామంటే సో ఒక్క సంవత్సరం ఉన్నా కూడా మెరుగు అనేది తగ్గదు. చూడండి ఎంత బాగున్నాయి. నచ్చినాయా? నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. తప్పకుండా ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ షేర్ చేయండి.